హలో నమస్తే, నేను Journalist YNR. చంద్రబాబు నాయుడు గారు గతంలో యునైటెడ్ ఫ్రంట్లో చాలా కీలకంగా వ్యవహరించారు. ఆ తర్వాత ఎన్డీఏలో కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా కీలకంగా వ్యవహరించారు. ఎన్డీఏలో కూడా చంద్రబాబు నాయుడు చాలా పవర్ఫుల్గా ఉండేవాళ్ళు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో. ఆ సమయంలో గోద్రా అల్లర్ల సందర్భంగా అప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా ఎన్డీఏలో ఉండి స్టేట్మెంట్ ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు. సో అప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న Narendra Modi ఆయన పట్ల చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహంగా ఉన్నారని వాజ్పేయి గారు చెప్తే చంద్రబాబు నాయుడు గారిని Narendra Modi కలవడానికి వస్తే ఢిల్లీలో నరేంద్ర మోదీకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు అంటూ Telugu Desam party media, Telugu Desam party శ్రేణులు చాలా ఘనంగా చెప్తూ ఉంటాయి. సో అక్కడ ముస్లింల పైన ఆ రకమైన దాడులు చేస్తున్నారు కాబట్టి ఆయన వ్యతిరేకించాం అంటూ చెప్తూ వచ్చారు. ఆ దానికి అప్పుడు నరేంద్ర మోడీని చాలా సంవత్సరాల పాటు ఒక అంటరాని వాడుగానే తెలుగుదేశం పార్టీ చూస్తూ వచ్చింది లాంటి ఇంప్రెషన్ కనపడింది. సో అటువంటి నరేంద్ర మోదీతో పొత్తు పెట్టుకోక తప్పని పరిస్థితి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి వచ్చింది. రెండు వేల పద్నాలుగులో Narendra Modi నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ఎన్నికలకు వెళ్ళారు ఆంధ్రప్రదేశ్లోను దేశంలోను. సో ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన నాలుగేళ్ల తర్వాత అప్పుడు ఎన్డీఏ నుంచి చంద్రబాబు నాయుడు బయటకు వచ్చారు. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా విమర్శలు చేశారు. Narendra Modi టార్గెట్గా విమర్శలు చేశారు. గతంలో రెండు వేల ఒకటి గుజరాత్ అల్లర్ల గోద్రా అల్లర్ల సందర్భంగా చేసిన విమర్శల కంటే, చేసిన వ్యాఖ్యల కంటే సీరియస్ సీరియస్ వ్యాఖ్యలు, ఇంకా ఎక్కువ విమర్శలు రెండు వేల పద్దెనిమిదిలో Narendra Modi టార్గెట్గా చేశారు. గతంలో కూడా ఆయన వ్యక్తిగతంగా ఆయన టార్గెట్గానే చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా Narendra Modi టార్గెట్గానే విమర్శలు చేస్తూ వచ్చారు. Narendra Modi కుటుంబ సభ్యులను కూడా ప్రస్తావిస్తూ ఆయన వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. Narendra Modi లాంటి ఒక జూనియర్ దగ్గరికి నేను నా ఈగోని చంపుకొని మరీ అనేక సందర్భాల్లో వెళ్ళినా రాష్ట్రానికి న్యాయం చేయలేదు అనే విషయాన్ని చెప్పారు. అమరావతికి మట్టి నీళ్లు ఇచ్చి అమరావతి పైన మట్టి కొట్టారు అంటూ విమర్శలు చేస్తూ వచ్చారు. సో Narendra Modi ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సందర్భంగా, అమిత్ షా ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సందర్భంగా వాళ్ళ పర్యటనలకు వ్యతిరేకంగా కామెంట్స్ చేశారు, నిరసన బెలూన్లు ఎగరవేశారు. సో ఆ స్థాయిలో Narendra Modi పైన వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకంగా మాట్లాడడం, విమర్శలు చేయడం చూశాం. నాకు తెలిసి భారతదేశంలో Narendra Modi పైన అటువంటి వ్యక్తిగత దాడి చేసిన రాజకీయ నాయకుడు ఇంకెవరూ లేరు, not even Rahul Gandhi. Chandrababu Naidu స్థాయిలో వ్యక్తిగత విమర్శల్ని ఫేస్ చేయలేదు Narendra Modi ఇంకా ఏ నాయకుడి నుంచి కూడా. సో ఆ స్థాయిలో వ్యతిరేకత ఉన్నప్పటికీ, ఆ స్థాయిలో విమర్శలు చేసుకున్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కలిసి పోటీ చేయాల్సిన పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు కాస్త తగ్గి, రెండు అడుగులు కాదు ఇంకా రెండు వందల అడుగులైనా సరే తగ్గి ఆయన భారతీయ జనతా పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్ళారు. సో భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో టీడీపీతో కలిసి పొత్తు పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించినప్పటికీ పవన్ కళ్యాణ్ ద్వారా, పవన్ కళ్యాణ్ వల్ల భారతీయ జనతా పార్టీ టీడీపీ కలిసి ఎన్నికలకు వెళ్ళాయి అంటూ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా చూసాం మనం. ఆ మాట ఓపెన్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఢిల్లీ వాళ్ళు తిడుతుంటే వాళ్ళ కాళ్ళు పట్టుకుని మరీ నేను పొత్తు కొప్పించాను అంటూ ఓపెన్గా బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి టీడీపీతో పొత్తు పెట్టుకోవడం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ఇష్టం లేదు అనే విషయం ఓపెన్గా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను బట్టి చూస్తే మనకు అర్థమైంది. సో ఈ ఉపోద్ఘాతం ఎంత ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు కలిసి పనిచేస్తున్నప్పటికీ చంద్రబాబు నాయుడు పైన భారతీయ జనతా పార్టీకి కాన్ఫిడెన్స్ లేదా, నమ్మకం లేదా, చంద్రబాబుని ఒక క్రెడిబుల్ పార్ట్నర్గా భారతీయ జనతా పార్టీ చూడట్లేదా, అంటే బయట నుంచి మనం చూస్తున్న వాళ్ళకు చూడట్లేదని అనిపిస్తుంది. దానికి బలం చేకూర్చే ఒక అథెంటిక్ ఇన్ఫర్మేషన్ని నిన్న పార్లమెంట్ సాక్షిగా మాజీ ప్రధాని Deve Gowda బయటపెట్టారు. Deve Gowda పార్లమెంట్లో మాట్లాడుతూ నిన్న చెప్పిన ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ బైట్ నేను ఇక్కడ వీలుంటే ప్లే చేస్తాను బయట కూడా.
Chandrababu Naidu wants to become vice chairman. Chandrababu Naidu want to become the vice chairman or chairman of the committee of the, formed by all N D A parties. Modi ji has said no, nothing doing. Chandrababu Naidu, who supports this government, which is M Ps, twenty-six M Ps or I don't know, he wants to become the chairman.
So ఆ బైట్ తర్వాత Narendra Modi చంద్రబాబు నాయుడు గారి పట్ల ఎంత వ్యతిరేకంగా ఉన్నారు అనే విషయం అర్థమవుతోంది. ఎన్డీఏ కన్వీనర్గా నేను ఉంటాను అని చంద్రబాబు నాయుడు గారు ఒక ఆఫర్ పెడితే నో అని చెప్పారట Narendra Modi. ఎన్డీఏ కనీసం వైస్ చైర్మన్గానైనా నేను ఉంటాను అని చంద్రబాబు నాయుడు గారు అడిగితే చంద్రబాబు నాయుడు గారు అడిగితే నో చెప్పారంట ప్రధాని మోదీ. ఎన్డీఏకి చైర్మన్ లేరు, ఎన్డీఏకి వైస్ చైర్మన్ లేరు. గతంలో కన్వీనర్స్ ఉండేవాళ్ళు ఇటువంటి ఫ్రంట్కి. యూపీఏ టైంలో పదేళ్ల పాటు యూపీఏ చైర్పర్సన్ ఉండేవారు సోనియా గాంధీ. సో అలా కాకుండా ఎన్డీఏకి కన్వీనర్లు, వైస్ చై వైస్ కన్వీనర్లు ఎవరు లేకుండానే ప్రస్తుతం నడుస్తోంది బండి. సో అటువంటి పదవి నాకు ఇవ్వండి అంటూ చంద్రబాబు నాయుడు గారు నోరు తెరిచి అడిగితే ప్రధాని Narendra Modi కుదరదు పో అని చెప్పారు అని ప్రధాని మాజీ ప్రధాని Deve Gowda పార్లమెంట్ సాక్షిగా చెప్పారు. సో ప్రధాని మాజీ ప్రధాని దేవేంద్ర Deve Gowda చెప్పిన ఈ వ్యాఖ్యల తరువాత చంద్రబాబు నాయుడు గారిని భారతీయ జనతా పార్టీ నిజంగానే మనసా వాచా కర్మణ నమ్మట్లేదా అని అనుకోవడానికి సంబంధించిన అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. అయితే ఈ వ్యాఖ్యలపైన నిన్న పార్లమెంట్లో ఆయన వ్యాఖ్యలు చేస్తే ఈ వ్యాఖ్యలపైన భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా స్పందించారు. మేము అలా ఏం అడగలేదు, ఆయన అడిగారని కానీ లేకపోతే మేము రిజెక్ట్ చేసామనే దానికి సంబంధించి రెండు సమాధానం చెప్పాల్సిన జేపీ నడ్డా మేము అలా రిజెక్ట్ ఏం చేయలేదు, అలాంటిది ఏం జరగలేదు అనే విషయాన్ని పార్టీ అధ్యక్షుడిగా ఒక స్టేట్మెంట్ ఇచ్చి వదిలేశారు. బట్ భారత భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఈ అంశంపైన స్పందించింది, కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం స్పందించలేదు. తెలుగుదేశం పార్టీ మీరు అడిగారా ఎన్డీఏ చైర్మన్, మీరు అడిగారా వైస్ చైర్మన్, మోదీ రిజెక్ట్ చేశారా, లేకపోతే అసలు ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఎవరు ఎందుకు ఎందుకు లేకుండా పోయారు, దీనిపైన తెలుగుదేశం పార్టీ స్పందించాల్సిన అవసరం ఉంది, తెలుగుదేశం పార్టీ వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకో తెలుగుదేశం పార్టీ కూడా నేను ఈ వీడియో చేస్తున్న క్షణం వరకు ఈ అంశంపైన మాట్లాడలేదు. తెలుగుదేశం పార్టీ మౌనం వెనుక రీజన్ ఏంటో కూడా తెలియాల్సి ఉంది.